శరణమని వేడుకుందామా సద్గురుమూర్తిని, ఆ పదములు చేరుకుందామా మన గురుదేవుని. శరణమని వేడుకుందామా సద్గురుమూర్తిని, ఆ పదములు చేరుకుందామా మన గురుదేవుని. మా దైవం నీవంటూ భక్తితో వేడుతూ, మా దైవం నీవంటూ భక్తితో వేడుతూ, గులాబీల దండ వేద్దామా శ్రీ గురునకు, మాలతీల మాల వేద్దామా సద్గురునకు. గులాబీల దండ వేద్దామా శ్రీ గురునకు, మాలతీల మాల వేద్దామా సద్గురునకు. శరణమని వేడుకుందామా సద్గురుమూర్తిని, ఆ పదములు చేరుకుందామా మన గురుదేవుని. గంపెడు మల్లెలు తెచ్చి గజమాలలెన్నో గుచ్చి, గురిగా మనసే నిలిపి మిమ్ములా సేవించి. గంపెడు మల్లెలు తెచ్చి గజమాలలెన్నో గుచ్చి, గురిగా మనసే నిలిపి మిమ్ములా సేవించి. పారిజాత పువ్వులతో పదములనే పూజించి, తామర కలువలను భక్తితో సమర్పించి. పారిజాత పువ్వులతో పదములనే పూజించి, తామర కలువలను భక్తితో సమర్పించి. శరణమని వేడుకుందామా సద్గురుమూర్తిని, ఆ పదములు చేరుకుందామా మన గురుదేవుని. అనుక్షణము మీ నామమునే భక్తితో జపించి, నమ్మికతో మీ చరణములే గట్టిగా పట్టితి. అనుక్షణము మీ నామమునే భక్తితో జపించి, నమ్మికతో మీ చరణములే గట్టిగా పట్టితి. జాలిగల మనసునే జాజులుగా పూజించి, జాలిగల మనసునే జాజులుగా పూజించి, నా పంచ ప్రాణాలు మీ పదములా సమర్పించి, నా పంచ ప్రాణాలు మీ పదములా సమర్పించి.
శరణమని వేడుకుందామా సద్గురుమూర్తిని, ఆ పదములు చేరుకుందామా మన గురుదేవుని. శరణమని వేడుకుందామా సద్గురుమూర్తిని, ఆ పదములు చేరుకుందామా మన గురుదేవుని. మా దైవం నీవంటూ భక్తితో వేడుతూ గులాబీల దండ వేద్దామా శ్రీ గురునకు, మాలతీల మాల వేద్దామా సద్గురునకు. గులాబీల దండ వేద్దామా శ్రీ గురునకు, మాలతీల మాల వేద్దామా సద్గురునకు. శరణమని వేడుకుందామా సద్గురుమూర్తిని, ఆ పదములు చేరుకుందామా మన గురుదేవుని. ఆ పదములు చేరుకుందామా మన గురుదేవుని.